గ్రామాల్లో పనిచేసే పారిశుధ్య కార్మికులు క్లాప్ మిత్రులకు పది నెలల పెండింగ్ వేతనాలను వెంటనే విడుదల చేయాలని సిఐటియు Darsi నియోజకవర్గ కార్యదర్శి తాండవ రంగారావు డిమాండ్ చేశారు. Darsi ఎంపీడీఓ కార్యాలయం ఎదుట మంగళవారం వివిధ గ్రామాల నుండి తరలివచ్చిన కార్మికులు ఆందోళన చేపట్టారు. ఇటీవల పంచాయతీలకు విడుదలైన నిధుల నుండి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు పెండింగ్లో ఉన్న జీతాలు చెల్లించాలని, అందుకోసం తగు చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా ఎంపీడీఓను కోరారు. కార్మికులతో కలిసి ఎంపీడీఓ హనుమంతరావు, ఈఓఆర్డీ శోభన్ బాబుకు వినతిపత్రం అందజేశారు.
సోదరులారా, Darsi మండలంలో పారిశుద్ధ్య కార్మికులుగా గ్రామ పంచాయతీలలో green అంబాసిడర్లు పేర్లతోటి, క్లాప్ మిత్రుల పేర్లతోటి ఎనభై రెండు మంది Darsi మండలంలో పనిచేస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ నెలలో ఐదు రోజుల పాటు ఎండిఓ ఆఫీసు వద్ద, ఎంఆర్ఓ ఆఫీసు వద్ద అనేక ఆందోళన, పెద్ద ఆందోళన చేశాము. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ నుంచి జీతాలు పెండింగ్లో ఉన్నాయి. ఆ జీతాలు పెండింగ్లు ఇవ్వాలని చెప్పేసి సిఐటియు క్లాప్ మిత్రుల యూనియన్ ఆధ్వర్యంలో అనేక ఆందోళనలు, పోరాటాలు చేయడం జరిగింది. ఇప్పటికీ కూడా కొన్ని గ్రామాలలో పన్నెండు గ్రామాలు పన్నెండు నెలలు, కొన్ని గ్రామాలు ఎనిమిది నెలలు, కొన్ని గ్రామాల్లో పది నెలలు, అంటే పది నెలలకు పైగా పెండింగ్ జీతాలు ఈరోజు కూడా Darsi మండలంలో ఇవ్వకుండా మభ్య పెడతా ఉన్నారు. ఈరోజు పంచాయతీలకి గ్రాంట్లు వచ్చినాయి, నిధులు వచ్చినాయి. పంచాయతీ సర్పంచులు, బీఆర్ఓలు, సెక్రటరీలు, ఎండిఓ గారు స్పందించి పెండింగ్లో ఉన్న గ్రామ పంచాయతీ కార్మికుల్లో క్లాప్ మిత్రులకి, green అంబాసిడర్లకి పెండింగ్ అయినటువంటి పది నెలలు, పదకొండు నెలలు, పన్నెండు నెలలు, తొమ్మిది నెలలు జీతాలు ఇవ్వాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ Darsi మండల ఎండిఓ ఆఫీస్ వద్ద నిరసన ధర్నా తెలియజేస్తా ఉన్నాము. పన్నెండు నెలల పెండింగ్ జీతాలు ఇవ్వాలి, పన్నెండు నెలల పెండింగ్ జీతాలు ఇవ్వాలి, పన్నెండు నెలల పెండింగ్ జీతాలు ఇవ్వాలి, పారిశుద్ధ్య కార్మికుల పన్నెండు నెలల జీతాలు ఇవ్వాలి, పారిశుద్ధ్య కార్మికుల పన్నెండు నెలల పెండింగ్ జీతాలు ఇవ్వాలి, క్లాప్ మిత్రులకు పన్నెండు నెలల జీతాలు ఇవ్వాలి, క్లాప్ మిత్రులకు పన్నెండు నెలల జీతాలు ఇవ్వాలి, క్లాప్ మిత్రులకు పన్నెండు నెలల జీతాలు వర్ధిల్లాలి పారిశుద్ధ్య.
Like, share, subscribe, and get notification.